మా అందరి ఆరాధ్య దైవం యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మహానాడు జరగబోతుంది కడపలో. ఆ మహానాడుకి ఆంధ్రప్రదేశ్ని ప్రతి చోట నుంచి కూడా, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వెళ్ళినట్టే రాజమండ్రి నుంచి కూడా చాలామంది కార్యకర్తలు తరలి వెళ్తున్నారు, ఆహుతులందరూ వెళ్తున్నారు ఇక్కడ. అందుకని ముందుగానే ఇక్కడ మన ఎర్ర వేణుగోపాలరావు గారి సౌజన్యంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం అన్నగారి స్మృత్యర్థం ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది, అన్నగారికి ఇష్టమైంది అన్నదానం అనేది. అన్ని దానాల కన్నా గొప్ప దానం అన్నదానం అంటారు. ఆ కార్యక్రమాన్ని వేళ ఏదో నామకాహ అరేంజ్ చేయడం కాకుండా చాలా షడ్రుచులతోటి అన్ని రకాల వంటకాలతోటి కూడా అన్నగారికి ప్రీతిపాత్రమైన వంటకాలతోటి ఇక్కడ అరేంజ్ చేయడం, పేదలందరికీ కూడా కడుపారా భోజనం చేయడం, అన్నగారికి నిజమైన నివాళులు అర్పించడంగా నేను భావిస్తూ ఎర్ర వేణుగోపాల్ గారికి నేను అభినందన తెలియజేస్తాను. Thank you.
ఈ రోజున తెలుగు జాతి యావత్తు కూడా పర్వదినంగా జరుపుకునేటటువంటి మే 28వ తేదీ అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన కళాకారుడిగా, రాజకీయ నాయకుడిగా, ప్రజానాయకుడిగా, ఒక విప్లవ యోధుడిగా తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయేటటువంటి వ్యక్తి. ఈరోజు రేపు మే 28వ తేదీ ఆయన 102వ జయంతి. అయితే అందరం కూడా కడప మహానాడుకి వెళ్ళేటటువంటి కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి ముందుగా ఆ మహనీయుడి ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున పేదవారందరూ కూడా ఆయన చెప్పినటువంటి సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు, వారికి పట్టెడు అన్నం పెట్టడమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అన్నటువంటి నినాదాన్ని అందిపుచ్చుకుని ఈ రోజున పేదవారి అందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. రామారావు గారు ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, ఒక మంచి కళాకారు, నటుడు. అదేవిధంగా చాలామంది తెలియదు ఆయన గొప్ప చిత్రలేఖాలు కూడా చాలా గొప్ప ఆర్టిస్ట్ కూడా. అదేవిధంగా సంగీత స్వరజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన సొంతంగా తీసిన అన్ని సినిమాలు కూడా ఆయనే దగ్గర కూర్చుని సంగీతాన్ని కంపోజ్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇక దర్శకుడుగా ఆయన ఖ్యాతి దిగంతాలకు వ్యాప్తి చెందినటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి రాజకీయ నాయకుడిగా, ప్రజానాయకుడిగా ప్రజల్లో ఆ రోజు సమాజం పట్ల ఒక రకమైనటువంటి అవగాహన స్ఫూర్తిని రగిల్చి ప్రజా వ్యతిరేక పాలనని ఆయన ఏ విధంగా ఒక్కడే ఏ విధంగా అంతమొందించి ప్రజాస్వామ్యాన్ని తిరిగి ఊపిరిలూదారు ఆంధ్ర రాష్ట్రంలో. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రం కాదు యావత్ భారతదేశం కూడా సంక్షేమ కార్యక్రమాలు ఎలా అందిపుచ్చుకుందో మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక మాటలో చెప్పాలంటే పేద వర్గాల పక్షపాతి, సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహనీయునికి మరి చాలా చిరకాలమైనటువంటి డిమాండ్ రామారావు అభిమానులుగా కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ మేమందరం కానీ చాలా సంవత్సరాల నుంచి మేము చేస్తున్న డిమాండ్ అన్న నందమూరి తారక రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డుతోటి గౌరవించాలి. అటువంటి మహనీయుని చరిత్రని మరి భవిష్యత్ తరాల వారందరికీ తెలిసే విధంగా పాఠ్యాంశాల్లో కూడా ప్రవేశపెట్టాలనేది మా డిమాండు. అంతేకాకుండా ఈ రోజున మరి రామారావు గారి యొక్క ఏదైతే ఆయన వారసత్వంగా మిగిలినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఉన్నారు. దానికి మించి మరి చంద్రబాబు నాయుడు గారు నూతన పోకడలతో టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కానీ ఈవేళ ఈ విభజిత ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ నూతన పోకడలు తొక్కిస్తున్నటువంటి విషయం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఆయన మీద అనేక గురుతరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో కూడా చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి ఈ తరుణంలో మరి తెలుగుదేశం పార్టీ ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు ఆశాకిరణం మరి లోకేష్ బాబు గారిని పార్టీలో ఆయనకు పదోన్నతినిచ్చి చంద్రబాబు నాయుడు గారి బాధ్యతల్ని ఆయన పంచుకునే విధంగా ఆయన కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ మహానాడు సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రం కొత్త పుంతలు తొక్కబోతా ఉంది అభివృద్ధిలోని అనేక పరిశ్రమలు కానీ, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు కానీ, మరి నూతనంగా అమరావతి కానీ, లేదు పోలవరం కానీ, లేదు బనకచర్ల ప్రాజెక్ట్ తోటి మొత్తం పాత 13 జిల్లాలు కూడా ఒక ఎకరా కూడా నీరు అందకుండా రైతన్న బాధపడే పరిస్థితి లేకుండా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా ఇవాళ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు, పెన్షన్స్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా అమ్మఒడి కూడా రేపు జూన్ నుంచి మొదలవుతూ ఉంది. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలన్నీ కూడా ఇప్పటికే మరి అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. అమలు చేయనటువంటి హామీలని, ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేసే దిశగానే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన విధానం కొనసాగుతూ ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా మరి ఆయన అభినందిస్తూ ఈ మహానాడు సందర్భంగా కూడా ఒక తీర్మానం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.
అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఇవాళ 23వ వార్డులో ఎర్రా వేణు గారు అన్నదాన కార్యక్రమం పెట్టడం ఒక కార్పొరేటర్గా, ఈ వార్డు కార్పొరేటర్గా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయనకి ఇష్టమైన చికెన్ కర్రీతోటి భోజనం ఏర్పాటు చేశారు. చిన్నతనం నుంచి నందమూరి తారక రామారావు గారిని ఒక అద్భుతమైన క్రమశిక్షణ శైలిలో ఆయన ఎదిగి ఒక చరిత్ర సృష్టించి 9 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత యావత్ ప్రపంచంలో ఎవరికీ దక్కలేదు, ఈయన ఒక్కడికే దక్కింది. మరి అటువంటి మహనీయుడు జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం చాలా ఆనందదాయకం, శుభసూచకం.